Hi friends, మనం ఆరోగ్యంగా ఉండడానికి పెద్దగా ఖర్చు ఏమి కాదు, కానీ కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అవి చేయకుండా అనారోగ్యం పాలై ఇబ్బంది పడుతూ ఉంటాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. లైఫ్కి సంబంధించిన రెండు విషయాలు చెప్పాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, పరిగెత్తు లేదా నడువు, అది చేత కాకపోతే పాకుతూ వెళ్ళు, కానీ అలానే ఉండిపోకు అనే సామెత. ఇది ఎగ్జాక్ట్లీ మన హెల్త్కు సరిపోతుంది. మార్నింగ్ 5కి లేచి కాలకృత్యాలు తీర్చుకొని హాఫ్ అన్ అవర్ నడిచి ఎక్సర్సైజ్ చేస్తే తర్వాత నీ వర్క్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల డే మొత్తం యాక్టివ్గా వర్క్ చేసుకుంటారు. జాబ్కి వెళ్ళడం, బిజినెస్ అయితే బిజినెస్ వర్క్, అలా రోజుకు ఒక 10,000 అడుగులు వేయండి. ఇలా చేయడం వల్ల నీకు వచ్చే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అన్నీ మాయమైపోతాయి. ఇంకా ఒక 80 సంవత్సరాల వరకు నీ కాళ్ళ మీద నువ్వు నడవగలుగుతావు అండ్ నీ పనులు నువ్వు చేసుకోగలుగుతావు. అంత మార్నింగ్ మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళే ఉండరు. డే మొత్తం యాక్టివ్గా వర్క్ చేస్తారు. ఇలాగా ఒక 21 డేస్ ట్రై చేసి చూడండి. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కంపెనీ దాంట్లో వర్క్ చేసే ఎంప్లాయర్స్ అందరికీ ఒక ఆఫర్ ఇచ్చింది. మార్నింగ్ 5కి లేచి 1 అవర్ నడవండి, మీకు డైలీ శాలరీకి ఒక 500 యాడ్ చేస్తా అని చెప్పింది అన్నమాట. దానికి వాళ్ళు ఫస్ట్ డే ఎంత కష్టమైనా లేచి నడవడం స్టార్ట్ చేశారు. ఇలాగ రోజు వెళ్తున్నారు. కంపెనీ వీళ్ళకు డైలీ డైలీ 500 యాడ్ చేస్తుంది. అలా జరుగుతూ పోతుంది. ఒకరోజు మెలకువ రాక లేవలేదనుకో, లేచిన తర్వాత ఈరోజు 500 మిస్ అయ్యామే అని ఫీల్ అవుతాం. ఎవరైనా అంతే కదా. అలా జాగింగ్కి లేవని రోజు ఫీల్ అవ్వాలి. ఎందుకంటే నీ హెల్త్ కోసమే కదా. నువ్వు ఎంత పెద్ద జాబ్ చేసినా, బిజినెస్ మ్యాన్ అయినా, నీ దగ్గర ఎంత మనీ ఉన్నా కూడా నీ చేతులు, కాళ్ళు, బాడీ అండ్ నీ మైండ్ పనిచేయనప్పుడు ఏం లాభం? ఇదే ఎగ్జాంపుల్ను రియల్ లైఫ్ ఎగ్జాంపుల్గా ఇంకో రకం చెప్తా చూడండి. ఒక చిన్న బిజినెస్ మ్యాన్ ఉన్నాడు. తన బిజినెస్ చూసుకుంటూ ఇద్దరు కొడుకులను చదివించాడు. చాలా బాగా చదివించాడు. వేరే కంట్రీలో జాబ్ వచ్చింది. వాళ్ళు జాబ్ చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళకు మ్యారేజ్ అయింది. వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. అయితే ఇతనికి తన హెల్త్ను చూసుకునేంత టైం కూడా ఉండదన్నమాట. కొన్ని రోజులకు ఇతనికి పక్షవాతం వచ్చింది. దానివల్ల వాళ్ళు వచ్చి ఈ బిజినెస్ చూసుకునేంత టైం వాళ్ళకి లేదు. ఎందుకంటే బిజినెస్లో వచ్చే మనీ వాళ్ళకు సరిపోదన్నమాట. దానివల్ల వాళ్ళు రాలేకపోయారు. ఇలా అని వీళ్ళ భార్యనే బిజినెస్ చూసుకుంటుంది.
ఇలాగ 1 ఇయర్ నుంచి బిజినెస్ చూసుకుంటూ తనను చూసుకుంటూ వస్తుంది. ఇలా ఎన్ని రోజులు ఉన్నా నా బతుకు ఇంతే అని తను భార్య లేని టైంలో సూసైడ్ చేసుకొని చనిపోయాడు. తన సంపద కానీ, తన కొడుకులు కానీ, తన భార్య కానీ ఎవరూ తనను కాపాడలేకపోయారు. నీ ఆరోగ్యం బాగుండి నీ పనులు నువ్వు చేసుకునే రోజులే నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. నీ పనులు వేరే వాళ్ళు చేసే టైం వచ్చిందంటే నీ హ్యాపీనెస్ మొత్తం తగ్గిపోతుంటుంది, గుర్తుంచుకో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. నువ్వు చదివిన ఒక మంచి పుస్తకం గురించి కామెంట్లో తెలుపు, దాని మీద వీడియో చేస్తా. నువ్వు చేసే లైక్ కానీ కామెంట్ కానీ మన ఛానల్ గ్రోకు ఉపయోగపడుతుంది. Thank you.